100 కోట్లకు అధిపతైన వాడైనా ఒక్క నిమిషం ఆయుష్షు కొనలేడు. కోటి కోట్లకు వారసుడైనా ఊపిరిపోగానే ఊరిబయట పారవేస్తారు. 100 మంది డాక్టర్లు ఒక వ్యక్తి వెంట ఉన్నా అతడి పరలోక ప్రయాణాన్ని ఆపలేరు. ప్రపంచానికంతటికీ అధిపతైనా తన ఆయుష్షుకు అధిపతి కాలేడు. యావత్ ప్రపంచాన్ని మనిషి ఓడించగలిగినను మృత్యువును జయించలేడు. తను తిన్నది మట్టిపాలు, ఇతరులకిచ్చినది మాత్రమే తన పాలు. తాను దాచుకున్నది జారిపోతుంది, ఇతరులకిచ్చి సహకరించింది తన ఖాతాలో జమ అవుతుంది. భోగాలకు ఖర్చు చేసి రోగాలను తెచ్చుకునే కంటే మంచి పనులకు ఖర్చు చేసి పుణ్యాలను పెంచుకుంటే ఆ పుణ్యమే అతడి తలరాతను నిర్ణయిస్తుంది. జూదంలో ఓడిపోయినా ధర్మరాజు రాజే అయ్యాడు. అడవులకు పోయినా రాముడు రాజే అయ్యాడు. అందుకే వ్యక్తిత్వం ఉన్నోళ్లకు గెలుపుతో సంబంధం లేదు, పదవితోటి పనిలేదు. ఉన్నంతకాలం ఒంటరిగా ఉన్నా రాజే. నిజమేగాని ఒక్కడి వ్యసనం వల్ల కుటుంబం మొత్తం అడవుల పాలు. ఒక్కరి లోక్యంలేని నిర్ణయం వలన తనతో పాటుగా భార్య, తమ్ముడు అడవుల పాలు అయ్యారు. రామాయణం, మహాభారతం చదివితే ఏ కోణంలో చూసినా మంచి గుణపాఠాలు ఉంటాయి. ఒంటరిగా పోరాడటం నేర్చుకో. ఎవరైనా ఒక్కసారే సాయంగా వస్తారు, ప్రతిసారీ నీకు నువ్వే తోడు. పడిపోతుంటే పట్టించుకోరు, ఎదుగుతుంటే తట్టుకోలేరు. ఎవరు మెచ్చినా జీర్ణించుకోలేరు. ముందు మంచి మాటలతో నటిస్తారు, వెనక చెప్పుడు మాటలతో వెన్నుపోటు పొడుస్తారు. చుట్టూ ఉండే అయిన వాళ్ళు వాళ్లే అసలైన శత్రువులు. గడిచిన కాలం చాలా బాగుంటుంది, ఎందుకంటే మళ్లీ తిరిగి రాదు కాబట్టి. రాబోయే కాలం అందంగా ఉంటుంది, ఎందుకంటే నచ్చినట్లు ఊహించుకుంటాం కాబట్టి. ప్రస్తుతం జరుగుతున్న కాలం కష్టంగా ఉంటుంది, ఎందుకంటే అనుభవిస్తాం కాబట్టి. కావాలన్నా తిరిగిరానిది గతం, వద్దనుకున్నా వచ్చేది మరణం. ఎంత ఉన్నా చాలనిది ధనం, ఖర్చుపెట్టినా కొనలేనిది స్నేహం. డబ్బు ఉందనో అదృష్టం కలిసివచ్చిందనో గర్వంతో ఎదుటివారిని హేళన చేసేవారు. మనిషి 100 ఏళ్లు బతికినా కాటికే, 100 కోట్లు కూడబెట్టినా కూటికే, ఆఖరి పయనం కాటికే అని గుర్తుపెట్టుకోవాలి. మొసలికి నాలుక ఉండదు, తాబేలుకి వెంట్రుకలుండవు, చేపలకు జీర్ణశక్తి ఉండదు, పాముకి చెవులుండవు. కాని మనుషులకు అన్నీ ఉండి కూడా మంచి మనసు ఉండదు. అందరినీ మరిచినా నీ తల్లిదండ్రులను మరువద్దు. వాళ్లను మించి నీ మంచి కోరేవారు ఉండరని తెలుసుకో. కడుపు పండాలని కనిపించిన రాళ్లకల్లా మొక్కుతారు నీ తల్లిదండ్రులు. నీవే రాయివై నీ తల్లిదండ్రుల గుండెలు పిండి చేయకు. కొసరి కొసరి గోరు ముద్దలతో నిన్ను పెంచారు వారు. నీకు అమృతమిచ్చిన వారిపైనే నీవు విషనాగువై కాటువేయవద్దు. లక్షలు కోట్లు గడించినా ధీటైనా నీ తల్లి ఎదపాలకు వజ్రవైడూర్యాలు, నగలు నాణ్యాలు సాటిరావు నీ తండ్రి అనురాగానికి. ముద్దు మురిపాలతో నీ కోర్కెలు తీర్చువారు. ఆ ప్రేమమూర్తుల కోర్కెలు నెరవేర్చాలని మరువవద్దు.
డబ్బు పోతే సంపాదించవచ్చు, తల్లిదండ్రులను మాత్రం మళ్లీ సంపాదించలేవు. తల్లిదండ్రుల రుణం తీర్చుకోలేని వాడు పుట్టినా ఒక్కటే, గిట్టినా ఒక్కటే. అందుకే నీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను మరువకు. బతకాలంటే నటనైనా రావాలి, లేకపోతే మాటలతో మాయ చేయడమైనా రావాలి. మంచితనం, నీతి, నిజాయితీ అంటూ కూర్చుంటే బ్రతికి ఉండగానే సమాధి కడతారు. అద్దె కట్టేటప్పుడు సొంతింటి విలువ, ఆకలేసినప్పుడు అన్నం విలువ, జాబ్ లేనప్పుడు పైసల విలువ, విడిపోయినప్పుడు ప్రేమ విలువ, దూరమైనప్పుడు మనిషి విలువ, జాగ్రత్త లేనప్పుడు జీవితం విలువ తెలుస్తుంది. ఒక ఊరిలో రాజుగారి కుక్క చనిపోయిందని ఊరిజనమంతా చూడటానికి వెళ్లారట. కాని ఒకనాడు రాజే చనిపోతే చూడటానికి ఎవ్వరూ రాలేదట. ఎందుకంటే రాజున్నప్పుడు పోకపోతే ఏమనుకుంటాడో అని భయంతో వెళ్లారు. ఇప్పుడు రాజే లేడుగదా, ఇక మనల్ని అడిగేవారు ఎవరు ఉన్నారని ఎవరూ పోలేదట. అందుకే అంటారు, మనుషులు ఉన్నన్ని రోజులు, వారితో అవసరం ఉన్నన్ని రోజులే ఈ అతివినయాలు, దొంగ నమస్కారాలు. అబద్ధాల మీద ఆధారపడి జీవిస్తే జీవితమే ఒక పెద్ద అబద్ధం అవుతుంది. ఎంత దగ్గరి వాళ్లకైనా మరీ అంత మంచితనం చూపించకు. రాముణ్ణి అడవికి పంపింది కుటుంబమే అని మర్చిపోకు. మంచితనం ఎక్కువైనా కూడా ప్రమాదమే. ఈ రోజుల్లో నిజాలు మాట్లాడేవాళ్లు నీచులు, అబద్ధాలు చెప్పేవాళ్లు ఆప్తులు. స్థాయిని చూసేవారిని ఇంటికి పిలవకు. మర్యాద ఇవ్వనివారి ఇంటికి వెళ్లకు. వ్యక్తిత్వం లేని వారితో ఏమీ చెప్పకు. విలువ ఇవ్వని వారితో ఏమీ మాట్లాడకు. నోరు అదుపులేని వారికి ఏమీ చెప్పకు. అహంకారం చూపే వారితో కలవకు. విలువలు లేని ఏ బంధమైనా, అనగా స్నేహం, ప్రేమ, రక్త సంబంధాలు అనేవి విభేదాలను, విరహాన్ని, విషాదాన్ని మిగులుస్తాయి తప్ప వినోదాన్ని, విజయాన్ని అందించవు. ఈ రోజుల్లో మంచితనం చేతగానితనం, తెలివితేటలు నమ్మకద్రోహం, సహాయపడటం వెర్రితనం, సహజత్వం పురాతనం, నిజం పలకడం అహంకారం, ధర్మరక్షణ చాదస్తం, వాక్చాతుర్యం మాయమాటలు, మౌనం అజ్ఞానం, చిరునవ్వు ఎగతాళితనం. వెలుగుతున్నంతసేపు దీపం మనకు కనిపిస్తుంది అనుకుంటాం. నిజానికి దీపం వెలుగులోనే మనం ఇతరులకు కనిపిస్తాం. మంచితనం దీపం లాంటిది. అది మనలో ఉన్నంతవరకే మనం ఎవరికైనా కనిపించేది. సంతోషంగా ఉండటానికి ధనవంతులుగా అయ్యేవరకు వేచి ఉండకండి. సంతోషం అనేది ఉచితంగానే లభిస్తుంది. మోసే విధానం తెలిస్తే బరువు తేలిక అవుతుంది. రాసే విధానం తెలిస్తే అక్షరమే ఆయుధంలా మారుతుంది.
భవిష్యత్తు మీద ఆశ ఉన్నవాడికి కష్టం విలువ, లక్ష్యం ఉన్నవాడికి జీవితం విలువ తెలుస్తాయి. సంస్కారము లేని చదువు, సంపాదన లేని ఉద్యోగం, అభిమానం లేని సహకారం, రుచిలేని భోజనం శుద్ధదండగా. ఎవరికైనా ఉపకారం చేయాలంటే ముందు మీ తల్లికి, ఎవరికైనా మర్యాద ఇవ్వాలంటే ముందు మీ తండ్రికి ఇవ్వండి. అందరికంటే గొప్పవారు మన తల్లిదండ్రులే. మనం చలి కాచుకోవడానికి, ఆహారం తయారు చేసుకోవడానికి ఉపయోగపడే నిప్పు మనల్ని కాల్చి బూడిద చేయగలదు కూడా. లోపం నిప్పులో లేదు, దాన్ని ఉపయోగించడంలో ఉంది. నీ జీవితానికి నీవే గురువు. ఎలా మలుచుకోవాలన్నా, ఎలా మార్చుకోవాలన్నా అంతా నీ చేతిలోనే ఉంది. మన ఆత్మాభిమానం మనకు ముఖ్యం, అది ఎప్పుడూ ఎత్తులోనే ఉండాలి. ఒకరి చులకనకి మనం చుట్టాలం కాదు, ఒకరి అహానికి అతిథులం కాదు. ఈ రోజుల్లో తప్పు చేస్తున్న వారిని తప్పు చేస్తున్నావ్ అని అనడం చాలా పెద్ద తప్పైపోయింది. చూసి రమ్మంటే కాల్చివచ్చాడని అందరూ హనుమంతుణ్ణి అంటారుగాని ముందు ఆయన తోకను కాల్చితేనేగాని లంకనంతను కాల్చాడని ఎవరైనా అంటారా? అలాగే మనుషులు కూడా ముందు వాళ్లు మనల్ని ఏమన్నారో అనేది ఎవరికీ చెప్పరు, కాని మనం ఏమన్నది మాత్రం ఊరంతా చాటింపు వేస్తారు. ఆప్యాయంగా పిలిచేవారు, అభిమానంతో ఆరాధించేవారు చాలా తక్కువగా ఉంటారు. అటువంటి వారు మన దగ్గర నుండి ఏమీ ఆశించరు, తిరిగి ఓ పలకరింపు తప్ప. నాలుగు మాటలు కోపంగా తిట్టేవారిని నమ్మొచ్చు, కాని తీయగా మాట్లాడేవారిని ఎప్పుడూ నమ్మకూడదు. మన విలువ తెలియని వాళ్లతో ఏం మాట్లాడినా, వాళ్లకు ఏం చేసినా మనకు విలువ ఉండదు. ఒకప్పుడు ఇచ్చిన విలువ ఇప్పుడు ఇవ్వడం లేదంటే వారికి మనతో అవసరం తీరిపోయిందని అర్థం. మన అనుకున్న వారి దగ్గర మన విలువ తగ్గనప్పుడు వారికి దూరం కావడమే మంచిది. ఎందుకంటే ఏ బంధమైనా మన అని మనం అనుకుంటే సరిపోదు, ఎదుటివారు కూడా మన అనుకున్నప్పుడే ఆ బంధం బలంగా ఉంటుంది. అందమనేది ముఖంలో మాత్రమే కనిపించకూడదు, కొన్ని సమయాలలో మనసులోనూ, మరికొన్ని సమయాలలో మాటలో కూడా కనిపించాలి. ఏ స్నేహాన్ని పువ్వుతో పోల్చకండి, వాడిపోతుంది. మంచుతో పోల్చకండి, కరిగిపోతుంది. ఆకుతో పోల్చకండి, రాలిపోతుంది. మీ నవ్వుతో పోల్చండి, శాశ్వతంగా నిలిచిపోతుంది. విత్తు మంచిదైతే మొక్క ఎక్కడైనా మొలకెత్తుతుంది. నీ ఆలోచన మంచిదైతే ఎన్ని అడ్డంకులు వచ్చినా తప్పక గెలుస్తావు. ఊసరవెల్లి ఆపదలో మాత్రమే రంగులు మారుస్తుంది, కాని మనుషులు అవసరాన్ని బట్టి రంగులు మారుస్తారు. బతుకంటే భయం లేకపోయినా ఫర్వాలేదు, కాని బాధ్యత మాత్రం ఉండాలి. బాధ్యత లేకపోతే మాత్రం నీకు, నీ కుటుంబానికే కాదు దేశానికి కూడా ప్రమాదమే. మంచి రోజు సంతోషాన్నిస్తుంది, చెడు రోజు అనుభవాన్నిస్తుంది, మోసమైన రోజు పాఠాన్ని నేర్పిస్తుంది, ప్రతిరోజు మనకు మంచే చేస్తుంది.
మాటలు చెప్పేవాడి దగ్గరకు తాత్కాలికంగా జనం చేరుతారు. కాని కష్టపడేవాడి దగ్గరకు విజయం శాశ్వతంగా వచ్చి చేరుతుంది. తనను తాను తెలుసుకున్నవారే సత్యమైన జ్ఞాని. తనను తాను జయించిన వారే యథార్థ శక్తిశాలి. వ్యక్తిగతంగా ఎన్ని కష్టాల్లో ఉన్నా సరే పక్కవారికి సాయం చేసేందుకు సమయం కేటాయించిన వారే నిజమైన శక్తివంతులు. కష్టపడితేనే ప్రతిఫలం దక్కుతుందని ఈ ప్రపంచం నమ్మిన సత్యం. కాని ఎక్కడ, ఎందుకు, ఎలా కష్టపడాలో అవగాహన చేసుకుని కష్టపడటం నీ కనీస బాధ్యత అని గుర్తుపెట్టుకో. అన్ని వ్యాధుల్లోకల్లా భయంకరమైన వ్యాధి అహంకారం. అది సోకిన వాళ్లు సంతోషంగా ఉండరు, ఎదుటి వారిని సంతోషంగా ఉండనివ్వరు.